గిరిజన తండాలను ఆదర్శంగా తీర్చిదిద్దేందుకు రాష్ట్ర ప్రభుత్వం తగు చర్యలు చేపడుతుందని జగిత్యాల జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ అన్నారు ఆయన సోమవారం రోజున ధర్మపురి మండలంలోని ఆక్సాయపల్లె గ్రామాన్ని సందర్శించి గిరిజనుల సమస్యలపై ఆరా తీశారు నమస్కారం కూడా సో మనకి మన జిల్లా మినిస్టర్ గారు కూడా ట్రైబల్ శాఖ గారు ఉండడం వల్ల మినిస్టర్ గారు మనకి జిల్లాలో కానీ కాన్స్టిట్యూన్సీలో కానీ ట్రైబల్ తాండాల్లో అసలు ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి ఏమేమి మనకి ఏమేమి చేయొచ్చు ఏమేమి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇష్యూస్ ఉన్నాయి రోడ్లు ఇష్యూస్ స్కూల్స్ టాయిలెట్సు తర్వాత కనెక్టివిటీ పరంగా బ్రిడ్జెస్ కానీ లో లైక్ బ్రిడ్జెస్ కానీ ఉన్నాయి ఏమైనా ఉన్నాయా అనేది మనకి మినిస్టర్ గారు ఆదేశాలు సార్లు ఇచ్చడం జరిగింది సో దీని మీద మొత్తం జిల్లా సంబంధించి ట్రైబల్ విలేజెస్ తాడాస్లో ఏమేమి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవసరాలు ఉన్నాయి తీసుకోవచ్చు ఇవన్నీ కూడా మనం శాంక్షన్స్ కోసం సబ్మిట్ చేయబోతూ ఉన్నాం మనకి వినాయక చవితాలో శాంక్షన్స్ వస్తే అక్కడ దాని సంబంధించి సంబంధించి వర్క్స్ అని టేకప్ చేసుకొని నెక్స్ట్ సిక్స్ మంత్స్ వన్ ఇయర్లో కంప్లీట్ చేసుకోండి ఆల్ ట్రైబల్ తాడాస్ ఏవైతే ఉన్నాయో మన జిల్లాలో అన్ని మోడల్ ట్రైబల్ తాండాస్ గా మార్చడం మనకి మన టార్గెట్ దాని ప్రకారమే మెజిస్ట్రీ సాయంతో మనం ఇక్కడ ఎలాంటి వర్క్స్ ఏమన్నా ఇప్పుడు రావడం జరిగింది సో ఇక్కడ ఈ స్కూల్లోనే మనకి జిబి బిల్డింగ్ కూడా నడుస్తుంది కొత్త జిపి బిల్డింగ్ కూడా శాంక్షన్ తీసుకుంటాం ఎక్స్ట్రా క్లాస్ రూమ్స్ ఒకటి టాయిలెట్స్ ఒకటి తర్వాత ఇక్కడ వెల్ డీప్నింగ్ అడిగారు అది కూడా తీసుకుంటా ఉన్నాం తర్వాత వెటనరీకి సంబంధించిన ఒకటి తర్వాత కెమెంటూ ఇంక ఒకటి అడిగారు ఇంకా టైం ఉంది మనం పని పంచాయతీరాజ్ ఇక్కడే ఉంటారు అండ్ పంచాయతీ సెక్రటరీ ఇక్కడే ఉంటారు వీళ్ళు ఎస్టిమేషన్స్ రెడీ లోపు ఒకసారి ప్రజలతో కూడా మాట్లాడమని చెప్పాం ఇంకేమో రోడ్లు కావాలా ఇంకేమైనా సీసీ రోడ్స్ కావాలా లేకపోతే ఇంకేమైనా అవసరం ఉన్నాయా అవన్నీ కూడా ఒకసారి ప్రజలతో కూడా మాట్లాడి నిజంగా ఏం అవసరం ఉన్నాయి తాండగా ఇంకా మోడల్గా చేయడానికి తీసుకుని ఆ ఎస్టిమేషన్స్ అన్ని రెడీ చేయడం జరుగుతుంది